నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ముక్షిగతాన్ చరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వామర్త్యపలాయనౌషధమతిజ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళే నగిళితం నోద్గీర్ణమేవ త్వయా. ఓ పశుపతి, ఓ దేవా, నీవు కడుపులో ఉన్న చరాచర ప్రాణులను, బయట ఉన్న దేవతలు మొదలైన వారిని చూస్తూ అతి భయంకరమైన హాలాహలమును గొంతులో వేసుకొని అక్కడనే ఉంచుకున్నావు. బయటకు ఉమ్మలేదు, కడుపులోనికి మింగలేదు. కడుపులో ఉన్న లోకాలకు, బయట ఉన్న దేవతలకు గొప్ప ఉపకారం చేసేటివి కదా. ఈ కార్యం ఒక్కటి నీ యొక్క దయను దేవత్వమును చాటుచున్నది. ఏ దేవత కూడా ప్రపంచానికి చేయని మహోపకారం శివుడొక్కడే చేశాడని ఆర్తత్రాయణ పరాయణుడు, జగద్రక్షకుడు, ఆపద్బాంధవుడు, మహానుభావుడు అనే పేర్లకు సరిగ్గా తగినవాడని చెబుతున్నారు. జ్వాలోగ్రః సకలామరాతి భయదః శ్వేలః కథం వా త్వయా దృష్టః కించ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితస్య సిద్ధగుటికా వా కంఠదేశే భృతః కిం తే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మాన్ వద. ప్రళయాగ్ని జ్వాలలు చిందిస్తూ అతి వేగంగా విస్తరిస్తూ విజృంభిస్తూ ముందుకు వచ్చే కాలకూట విషాన్ని చూసి దేవతలందరూ హడిలిపోతుంటే శివుడు దానికి ధైర్యంగా ఎదురు వెళ్ళి తన చేతిని చాచాడు. అంతే, కారు మేఘమంత ఉన్న ఆ హాలాహలం ఆది వరాహమంత అయ్యి పండిన నల్లని నేరేడు పండంత అయ్యి చిట్ట చివరకు శివుడి చేతిలో చేరగానే చుక్కంత అయినట్టు కనిపించింది. దాన్ని వెంటనే అవలీలగా తన కంఠంలోనే నిలిపివేశాడు. అది చూసి అందరూ ఉత్సాహంతో నీలకంఠ, మృత్యుంజయ, సర్వేశ్వర అంటూ జయధ్వానాలు చేశారు.
నాలం వా సకృదేవ దేవ భవతః సేవా నతిర్వా నుతిః పూజా వా స్మరణం కదా శ్రవణమప్యాలోకనం మాదృశాం స్వామిన్న స్థిర దేవతానుసరణాయాసేన కిం లభ్యతే కా వా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. ఓ స్వామి, నమస్కారము, స్తోత్రము, స్మరణము మొదలగు నీ సేవలయందు ఒక్కొక్కటి మోక్షానికి మార్గములై ఉండగా అస్థిరులైన ఇతర దేవతలను అనుసరించి ఉపయోగమేమున్నది? యాంత్రికంగా ఏ పని చేసినా సరే దానివల్ల ఏమీ ప్రయోజనం లేదు. త్రికరణ శుద్ధిగా ఒక్కసారి చేసినా చాలు. శృతి కుదరకపోతే 1000 సార్లు కోటి సార్లు చేసినా ఫలితం దక్కదు అని అసలు అర్థం. శంకర్లు అందరి దేవతలను స్తుతించారు, అందరి దేవతల మీద స్తోత్రాలు రాశారు. ఏ స్తోత్రం రాసినప్పుడు ఆ దేవతే మిగిలిన దేవతలందరికన్నా గొప్ప అని చెప్పారు.
కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవత్ ధైర్యం చేదృశ మాత్మన్నస్థితిరియం చాన్యైః కథం లభ్యతే. భ్రశ్యద్దేవగణం త్రనన్మునిగణం నశ్యత్ ప్రపంచం లయం పశ్యన్నిర్భయ ఏక ఏవ విహరచ్చానందసాంద్రో భవాన్. భూతనాథ, ఏమి నీ సాహసము, ఏమి నీ ధైర్యము? మరెవరైనా ఇట్లు నిలిచి ఉండగలరా? నిరాశతో దేవతలందరూ అటు ఇటు పారిపోతుండగా, మునులందరూ భయకంపితులగుచుండగా, తుదకు ప్రపంచమంతయు నశించిపోవచుండగా నీ ఒక్కడివే కదా నిర్భయుడివై మహాప్రళయమందు భీతి లేక విలసిల్లుచుంటివి. ప్రపంచమే తను, తనలోనే ప్రపంచం అయినప్పుడు ఇంక భయం ఎక్కడుంటుంది? తనలో ఉన్న ప్రపంచం నిక్షేపంగా ఉంది. మళ్ళీ సృష్టి సమయానికి మొత్తం క్రమబద్ధంగా బయటపడి బట్టకడుతుంది. యోగక్షేమ ధురంధరస్య సకల శ్రేయః ప్రదోద్యోగినో దృష్టాదృష్టమతోపదేశకృతినో బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమాంతరంగ ఇతి మే చిత్తే స్మరామ్యన్వహం. శివ, ఆశ్రితులైన వారి యోగక్షేమ భారమును వహించుట, వారికి సమస్త శ్రేయస్సులను అనుగ్రహించువాడవును, ఇహ పరములకు సమ్మతములైన బోధనలు చేయువాడవును, ఎక్కడ చూచినా నీవే నిండియుండుట, దయతో చూడుట అనునవి అన్నియూ నీ గుణములే కదా. నీ గురించి నేను ఇంకా ఏమి తెలుసుకొందును? నీవే నాకు మిక్కిలి ఆత్మీయుడువు అని ప్రతిదినము హృదయమున స్మరింతును.
భక్తో భక్తి గుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబతవాంగ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయాన్. నిజమైన భక్తుడు తన శరీరాన్ని గృహంగాను హృదయాన్ని పరమ పవిత్రంగానూ ఉంచుకుంటాడని చెప్తూ భక్తుని దేహాన్ని ఇంటితో పోల్చారు. ఇంటికి పరిశుద్ధిని పవిత్రతను చేకూర్చే పుణ్యాహవచనం క్రతువులో ప్రధానమైన కలసపాత్రతో ఆ భక్తుని హృదయాన్ని పోల్చారు. ఈ హృదయ కలసం భక్తి అనే దారాలతో చుట్టబడి ఉండాలట, సంతోషమనే ఉదకంతో నింపబడాలట. అటువంటి హృదయ కలసంలో శివుని పాదాలనే మామిడి చిగుళ్ళు ఉంచి పైన జ్ఞానమనే టెంకాయ ఉంచాలట. శివస్మరణ అనే మంత్రాలను ఉచ్చరించాలట. అప్పుడు హృదయానికి పవిత్రత, పరిశుద్ధత, పాత్రత చేకూరుతుందట.
అమ్నాయాంబుధిమాదరేణ సుమనస్సంగా సముజ్జన్మనో మంధానం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మదిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. దేవతలు మందర పర్వతాన్ని కవ్వంగా చేసి సముద్రాన్ని మదించి కల్పవృక్షము, కామధేనువు, చింతామణి, అమృతము, చంద్రుడు మొదలగు వారిని సంపాదించారు. దేవతలు క్షీరసాగరాన్ని మదించినట్టే భక్తులు కూడా వేదమనే పాలకడలిని మదించాలట. ఇందుకు భక్తితో కూడిన మనస్సును కవ్వంగా ఉపయోగించాలి. అంటే వేద వాంగ్మయాన్ని క్షుణ్ణంగా చదువుకోవాలని అర్థం. ఎందుకంటే వేదాల్లో సూక్ష్మంగా అంతఃసూత్రంగా ప్రతిపాదింపబడేది భగవంతుడే శివుడే కాబట్టి క్షీరసాగర మదనం జరిపినప్పుడు దేవతలకు లభించినవన్నీ కూడా మనకు కూడా లభిస్తాయి వేదాధ్యయనం చేస్తే అని చెప్తున్నారు ఇందులో.
ప్రాక్పుణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివః సోమః సద్గణసేవితో మృగధరః పూర్ణస్తమో మోచకః చేతః పుష్కరలక్షితో భవతి చేదానందపాధో నిధిః ప్రాగల్భ్యేన విజృంభతే సుమనసాం వృత్తిస్తదా జాయతే.
క్రిందటి శ్లోకంలో వేద వాంగ్మయ మదనం ద్వారా భగవద్దర్శనము, మోక్షము సంప్రాప్తిస్తాయి అని చెప్పిన శంకర్లు ఈ శ్లోకంలో భగవంతుడైన శివుణ్ణి చంద్రునితో పోల్చారు. హృదయమనే ఆకాశంలో శివుడనే చంద్రుడు స్థిరపడితే ఆనందమనే వెన్నెల సముద్రం ఉప్పొంగిపోతుందట. ఈ ఆనందస్థితి చేకూరిన వారు బ్రతికే బ్రతకట. ఈ ఆనందం దక్కాలంటే వేద శాస్త్ర పఠనాదులచే మనస్సు సంస్కరించబడాలని సూచించారు. ఎన్నో జన్మల ద్వారా సంక్రమించిన సుకృత ఫలం ద్వారానే ఈ స్థితి సంప్రాప్తిస్తుంది అని శ్లోక భావన.
మే చతురంగ్రిక సుచరితః పాపం వినాశం గతం కామక్రోధమదాదయో విగళితాః కాలాసుకావిష్కృతః జ్ఞానానందమహోషధి సుఫలితా కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజావతం సేస్థితే.
హృదయంలో భగవంతుడైన శివుడు ఉన్నప్పుడు మాత్రమే భక్తుని జీవితం ఆనందభరితమవుతుంది, రామరాజ్యంలాగా వర్ధిల్లుతుంది. ఇదే విషయం భగవద్గీత చివరి శ్లోకంలో చెప్పారు. కృష్ణార్జునులు ఎప్పుడైతే ఎక్కడైతే కలిసి ఉంటారో అక్కడ తప్పకుండా విజయం, విభూతి, వైభవము, ధర్మము, నీతి ఉంటాయట. ద్వాపరయుగంలోని కృష్ణార్జునులు కలిసి ఉన్న రూపమే అంతకు పూర్వకాలంలో పినాకపాణిని శివునిగా ఊహించుకుంటే ఎక్కడ శివుడు ఉంటాడో అక్కడల్లా సుఖశాంతులు, విజయానందాలు, నీతి, ధర్మము వర్ధిల్లుతాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హృదయంలో శివుడు ఉండడం వల్ల అంతఃశత్రువులైన కామక్రోధ లోభ మద మాత్సర్యాలు నిర్మూలింపబడతాయి.
ధీయంత్రేణ వచోఘటేన కవితా కుల్యోపకుల్యాక్రమై రానీతైః సదాశివస్య చరితాంభోరాసి దివ్యామృతైః హృత్కేదారయుత సభక్తి కలమా సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశ భీతి కుతః. హే భగవాన్, నీ చరిత్రయను మహాసముద్రంలోని దివ్యామృతము కవిత్వమను కాలువలు పిల్ల కాలువలు మొదలగు వారి గుండా వాక్కు అనేడు బొక్కెనతో నా బుద్ధి అను మూట వలన హృదయమను పొలంలోనికి ప్రవేశించి ప్రవహించి భక్తి అను సస్యమును ఫలవంతంగా చేయుచున్నది. ఇంక ఎంత కరువు వచ్చును నాకేమి భయము? దక్కవలసినవి పొందవలసినవి దక్కనప్పుడు భయం పట్టుకుంటుంది. ఆ భయం పోవాలంటే భగవంతుని అనుగ్రహం హృదయం నిండా పండాలి. భగవంతుని గురించి తెలుసుకున్న కొద్దీ ఆయన అనుగ్రహానికి దగ్గరవుతాము.